హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఎప్పుడు అంటే శుక్రవారం రోజు వీడియో అనమాట. బాగా వర్షం పడుతుంది కదా, ఇక వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తే మా పిల్లలకు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారనమాట. ఎవరి పిల్లలైనా అంతే అనుకోండి. అయితే ఆలుగడ్డ తీసుకొని మధ్యలో కట్ చేసుకొని ఒక మూడు విజిల్స్ పెట్టుకోవాలి. మూడు విజిల్స్ పెట్టుకుంటే అట్లా పొట్టు అనేది అట్లా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా మెత్తగా ఉడకాలి ఆలుగడ్డ. ఉడికిన తర్వాత పొట్టు తీసి ఒక గిన్నెలోకి వేసుకొని మొత్తం ఇట్లా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. మెత్తగా ఇట్లా ఉండలు ఉండలు లేకుండా మొత్తం మెత్తగా వేసుకోవాలన్నమాట. అసలు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు బ్రేక్ఫాస్ట్ పొద్దున బ్రేక్ఫాస్ట్ అనేది తినొచ్చు, సాయంత్రం అయినా ఎప్పుడైనా స్నాక్స్గా కూడా తినొచ్చు, అంత టేస్ట్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. మొత్తం ఇట్లా ఉండలు ఉండలు లేకుండా ఇట్లా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత ఇంకా మనం ఏమంటారు ఉల్లిగడ్డ అవన్నీ కట్ చేసుకోవాలి. వెజ్ శాండ్విచ్ అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇంట్లో అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే, బయటికి పోయి ఏం కొనవలసిన అవసరం కూడా లేదు. ఒక బ్రెడ్ ప్యాకెట్ ఒక్కటి మనం షాప్లో పోయి తెచ్చుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఆలుగడ్డలు ఇంట్లో ఉంటూనే ఉంటాయి ఎప్పటికైనా. ఇంకా అన్నీ అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇంకా ఏమంటారు ఇంకే మన ఇష్టం ఏమన్నా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఆలుగడ్డతోటి చేసిన అనమాట. ఇంకా అయితే ఇక మా అమ్మాయి వీడియో తీస్తుంది అనమాట. ఇక తీస్తుంటే ఇక ఆమెతోటి మాట్లాడుకుంటూ, ఇంకా మా అమ్మాయి నేను ఇద్దరం ఉంటే మాత్రం అసలు ఇక ఎవరు అవసరమే లేదు ముచ్చట్లు పెట్టుకోవడానికైతే. అన్నీ ఏదో ఇక అన్నీ అంటే అన్నీ ఎక్కడెక్కడియో మాట్లాడదు, ఆమెకు స్టడీకి సంబంధించినవి మాత్రమే మాట్లాడుతుంది. లేకపోతే ఇంట్లో విషయాలు అనమాట. ఇంకా వేరే అవి ఇవి ఏం ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు అయితే అసలు ఏమి ఉండవు. ఇది ఇట్లా చేసుకుంటే ఇట్లా మంచిగా ఉంటుంది మమ్మీ, మా ఫ్రెండ్స్ ఇట్లా వాళ్ళు ఇట్లా అని చెప్తూ ఉంటుంది అనమాట. అన్నీ మాట్లాడుకుంటూ చేస్తే అసలు చేసినట్టు కూడా అనిపించదు అనమాట. ఈజీగా అయిపోతుంది ఏదైనా సరే. మా అమ్మాయి నేను ఇద్దరం ఉంటే ఇక ముచ్చట్లే ఉంటాయి, ఏముండదు ఇక. తినేటప్పుడైనా సరే మంచిగా ఇద్దరం కలిసి తింటాము, ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటూ. ఇక మా వైష్ణవి అయితే చిన్నమ్మాయి అయితే ఊరికంటది అనమాట, ఇక మీకు ఎప్పుడు ఒడవనే ఒడవయా, ఇక ముచ్చట్లు ఎప్పుడు ముచ్చట్లేనా, అసలు ఎందుకట్లా ఏమేమి ముచ్చట్లు ఏముంటాయి రోజు అంటది అనమాట.
ఇంకా తర్వాత ఇక కడాయి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అది బాగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఒక పిడికడంతా కరివేపాకు సన్న కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద ఆకులు కాకుండా సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అవి మంచిగా వేగాలి. బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా కొంచెం సన్నగానే కట్ చేసుకోవాలి. మేము ఇంకా చాలామంది ఉంటాం కాబట్టి కొంచెం ఎక్కువనే చేసిన అనమాట. ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసిన తర్వాత అవి కొంచెం ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని, పసుపు వేసుకుంటే ఏదైనా తొందర ఉడుకుతుంది అనమాట. పసుపు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది ఉల్లిగడ్డ. బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయింది కదా, మళ్ళీ ఒకసారి అంటే ఇక మధ్యలో మధ్యలో కలుపు, ఆయిల్ తక్కువ వేసినాం కాబట్టి ఇంకా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇంకా తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక కూడా చిన్న మంటనే పెట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈజీగా ఉట్టిగానే మాడిపోతుంది కదా, అడుగంటుతుంది అనమాట. ఇంకా తర్వాత మనం మెత్తగా చేసి పెట్టుకున్న ఆలుగడ్డ పేస్ట్ వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ ఉల్లిగడ్డ ఆలుగడ్డ తీసుకున్నాను అనమాట. తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ ఉప్పు అవసరం లేదు, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంటే మీ జనాలను బట్టి, మీరు ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి మనకు టేస్ట్కు రికార్డింగ్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక పిడికడంతా అది కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆలుగడ్డ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడకని అవసరం లేదు. కొత్తిమీర వేసుకొని మంచిగా బాగా కలిసే వరకు కలుపుకోవాలన్నమాట. కిందికి మీదికి బాగా కలుపుకోవాలి. అసలు చాలా మెత్తగా అయింది చూసిరా, ఇంత మెత్తగా ఇట్లా కలుపుకోవాలి. ఆలుగడ్డలు అనేది ఇట్లా ఉండలు ఉండలు గట్టిగా ఉండొద్దు అనమాట. ఉంటే టేస్ట్ అనేది అసలు అంత బాగుండదు, అస్సలు ఆ టేస్ట్ రాదు. ఇంకా కావాలనుకుంటే మనం క్యారెట్ ఇంకా పచ్చి బఠానీలు కూడా ఉంటాయి కదా, అవి కూడా మెత్తగా ఉడకబెట్టి అవి కూడా వేసుకోవచ్చు. ఇక నేను ఒక ఆలుగడ్డ ఒక్కటే చేసిన, అంటే కూరగాయలు అన్నీ ఏం లేవనమాట. ఇంకా ఆలుగడ్డ ఒకటి సరిపోతుంది అనేసి చేసిన అనమాట. దాంట్లోకి చట్నీ అనమాట, గ్రీన్ చట్నీ. ఒక పిడికడంతా కొత్తిమీర, పిడికడు పుదీనా, ఒక ఇంచు అల్లము, ఒక ఐదు ఏడు ఎనిమిది గాల ఎల్లిపాయలు పొట్టు తీసేసుకోవాలి. ఇంకా తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఒక్క స్పూన్ అంత, స్పూన్ కూడా అవసరం లేదు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దు, మళ్ళీ కారం అవుతుంది అనమాట. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ వేసుకోవాలి. నిమ్మరసం కంపల్సరీ. ఒక రెండు పచ్చిమిర్చి సన్న కట్ చేసి వేసుకోవాలి. ఇంకా తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్ మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అస్సలు వేయొద్దు. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలన్నమాట. ఈ చట్నీతోటి చాలా బాగుంటుంది అనమాట శాండ్విచ్, వెజ్ శాండ్విచ్.
నేను ఆల్రెడీ ముందు చేసిన అనమాట, ఇంకా మీకు చూపించాలి కాబట్టి కొంచెం గిన్నెలకు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత గ్రీన్ అది రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి ఒక దాని మీద, ఒక బ్రెడ్ పైన రెడ్ చిల్లీ సాస్, లేకపోతే టమాటా కచ్చ పైన వేసుకోవచ్చు, మన ఇష్టం ఏది ఉన్నా వేసుకోవచ్చు. ఒక బ్రెడ్ పైన పుదీనా ఇది గ్రీన్ చట్నీ వేసుకోవాలన్నమాట. రెండు ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేసుకుంటే టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ వస్తుంది. చేసుకున్న తర్వాత మన ఆలుగడ్డ ప్యూరీ పెట్టుకోవాలి, ఒకదాని మీద పెట్టుకొని మంచిగా వెడల్పు ఇట్లా అనుకోవాలన్నమాట, స్ప్రెడ్ చేసుకోవాలి నీట్గా. మరీ అటు సైడ్లో పోకుండా నెమ్మదిగా పెట్ చేసుకొని ఈ ఇంకో బ్రెడ్ దానిపైనకి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ అంత బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకొని ఈ బ్రె ఒక బ్రెడ్ పైన కూడా బటర్ వేసి దానిపైన పెట్టేసేయాలన్నమాట. పెట్టుకొని చిన్న మంట మీద మంచిగా వేయించుకోవాలన్నమాట, అంటే ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదనే ఫ్రై చేయాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, నల్లగా మాడిపోతుంది అనమాట. అటు ఇటు కలుపుకుంటూ ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత బటర్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇట్లా ఉల్టా తిప్పేసుకోవాలన్నమాట. ఇగో ఈ కలర్ రావాలి, మరీ డార్క్ కలర్ వచ్చినా కానీ అంత బాగుండదు, తినొద్దు కూడా కదా. ఇప్పుడు మాడిపోయినది తింటే క్యాన్సర్ వస్తుందని కూడా అంటారు కాబట్టి మరీ ఎక్కువ మాడిపోద్దు. ఇగో ఈ కలర్ గోల్డెన్ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత మరలేసుకొని ఇంకా అటు సైడ్ కూడా సేమ్ కలరే రావాలి. వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకోవాలన్నమాట. మస్తు అసలు టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఒక్కదాంతో తిని ఆపేస్తారేమో అనుకున్నా కానీ ఒక్కదాంతో ఆపేయలేదన్నమాట. మా పిల్లలు మంచిగా బాగుందనేసి ఇక ఇంకా వెనుకొచ్చే వాళ్ళ వెనుక వాళ్ళకు లేకుంటే తినేసారు అనమాట. అంత బాగా వచ్చింది వెజ్ శాండ్విచ్ అయితే, చాలా చాలా టేస్ట్ వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది అనమాట. ఇంకా నిన్న పొద్దంతా వర్షమే పడ్డది కదా, ఇంకా వేడివేడిగా తినాలని అంటే రోజు ఒకటి చేస్తూనే ఉంటాను అనమాట. ఇక మా వైష్ణవికి రాగానే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, వంట బండ అయినా డైనింగ్ టేబుల్ అయినా ఏదో ఒకటి చూస్తుంది అనమాట. ఏం చేయలేదు ఈరోజు అని ఇక ఏం చేస్తుందంటే ఇక ఫ్రిడ్జ్లో ఇట్లా పీనట్ బటర్ ఉంటుంది కదా, ఉంటే బ్రెడ్ ఇట్లా తెచ్చుకొని దాంతోటైనా తింటుంది. లేకపోతే క్యారెట్లు ఉంటే క్యారెట్ కట్ చేయిపోయేది మమ్మీ కట్ చేసి అని అదన్నా తింటుంది. ఆమెకి ఏదో ఒకటి కావాలన్నమాట కంపల్సరీ. ఇక లేకపోతే మ్యాగీ మ్యాగీ చేయమంటుంది. కానీ మ్యాగీ అయితే చాలా తక్కువ చేస్తాం, ఎప్పుడో నెలకు ఒక్కసారి రెండు నెలలకు ఒకసారి అట్లా చేస్తామన్నమాట. మ్యాగీ మైదాపిండితో చేస్తారు, మంచిది కాదు కదా, ఎక్కువ అస్సలు చేయమన్నమాట. మ్యాగీ అయితే చాలా చాలా తక్కువ చేస్తాము.
ఇక తర్వాత ఇట్లా ఏమంటారు ఈ షేప్లో కట్ చేసుకోవాలి, మన ఇష్టం అది. కట్ చేసుకొని చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చిందో. లోపల గ్రీన్ కలర్ గ్రీన్ చట్నీ, ఆలుగడ్డ ప్యూరీ, అసలు నెక్స్ట్ లెవెల్ వచ్చిందనమాట. టేస్ట్ అయితే అసలు నేను అస్సలు అనుకోలే ఇంత టేస్ట్ వస్తుందని, చాలా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైమే చేసిన అనమాట. చూసిరా ఎంత బాగా అనిపిస్తుంది కలర్ఫుల్గా, ఆ టేస్ట్ కూడా అంతే బాగుందనమాట. ఇక మా వానికైతే మా నీరజ్కి అయితే అసలు మస్తు నచ్చింది అనమాట. టేస్ట్ అయితే బాగుందమ్మా, ఇంకున్నాయా అంటే ఇంకా లేవు అయిపోయినాయి అని చెప్పేసి అనమాట. నాకు కొంచెం దానే ఇంకా అంటే ఇక ఎక్కువ మంది ఉన్నాం కదా, ఒకరు అటు ఇటు తింటూనే ఉంటారు కాబట్టి ఇక అయిపోతూనే ఉంటాయి. ఒకరిద్దరు ఉంటేనేమో ఇక వాళ్ళకు తగ్గట్టుగా చేస్తాం. ఇంకా ఎక్కువ మంది కదా, ఒకరు తక్కువ తింటారు, ఒకరు ఎక్కువ తింటారు అనమాట. నేను తిన్న తర్వాతనే చెప్తున్నా, చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇక అసలు నేను ఎప్పుడైనా ఏమైనా తింటే కొంచెమే తినేదాన్ని, బాగుందనేసి నేను కూడా మొత్తం తినేసిన అనమాట. తిన్న తర్వాత చెప్తున్నా, చాలా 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 సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు కూడా చేయండి, చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.